ఈ రోజున ఇటువంటి తప్పుడు ప్రచారాలు కాకుండా మీరు ఏదైతే అంబేద్కర్ చెప్పారు గారు చెప్పారో అవన్నిటి పూర్తిగా పక్కదో పట్టించారు. మద్యం మాన్పించాలని వారు చెప్తే జనంలో మద్యాన్ని తాగించి ఖజానా నింపాలనేటువంటి ప్రయత్నాలు చేసుకుంటూ జే ట్యాక్స్ వసూలు చేసింది వాస్తవం కదా. సంపద సృష్టించాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే ప్రజలపై పన్నుల భారం విధించాలని చెప్పి మీరు చేసింది వాస్తవం కదా. పరిశ్రమలు ప్రోత్సహించాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే పరిశ్రమల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేసింది వాస్తవం కదా. మాతృభాషను ప్రోత్సహించాలని చెప్పేసి రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడైనటువంటి అంబేద్కర్ గారు చెప్తే అమ్మ భాషని పూర్తిగా తుడిచేసింది మీరు కదా. పత్రికా స్వేచ్ఛను అదే విధంగా పౌరుల స్వేచ్ఛను ఇవ్వాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే వాటిని పూర్తిగా అణగదొక్కింది మీరు కదా. దళిత వర్గాల మీద దాడులు చేసింది మీరు కదా. ఈ రోజు బుక్ బ్యాంక్ స్కీమ్ రద్దు చేసావు, బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు చేసావు, అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకాన్ని తప్పు చేసావు. ఈ విధంగా చాలా సంక్షేమ పథకాలను పక్కన పెడుతూ ఏ ఒక్క అభివృద్ధి చేయకపోగా స్కాలర్షిప్స్ పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా చేయలేకపోయావు. యాభై శాతమే గత నాలుగు సంవత్సరాలు ఇచ్చావు, ఆఖరి సంవత్సరంలో నూటికి నూరు శాతం పెండింగ్ బకాయిలు పెట్టావు. ఈ బకాయిలన్నీ ఈ ప్రభుత్వం తీర్చాల్సి ఉంది. నీ అమాయక మాటల్ని, కళ్ళబల్లి కాబల్లి ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలు వాస్తవాలు గ్రహించే రెండు నెలల నాడు నిన్ను తరిమి కొట్టారు. ఈరోజు దళితులకి మేలు చేస్తారని చెప్పేసి అందరికీ సమానంగా అసమానతలు లేకుండా పరిపాలన చేయాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలను పెడచేయి పెట్టిన మీది జగన్మోహన్ రెడ్డి వాస్తవం కాదని అడుగుతున్నాను. అన్ని వర్గాల ప్రజల్ని సమాన దృక్పథాన్ని కల్పిస్తూ ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాల్సినటువంటి పరిస్థితుల్లో నేరస్తుల్ని, అనుయాయుల్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోయింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఈ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆ మహనీయుని పేరు కన్నా కూడాను నాటి ముఖ్యమంత్రి పేరుని చాలా పెద్దదిగా ఆ ప్రాంగణంలో ఎక్కువగా కనిపించే విధంగా పెట్టుకున్నది నిజం కాదా? ఈ విధంగా చేయటం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడం కాదా నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు ఇంకొక విషయం ఏంటంటే ఆ విగ్రహం దగ్గర ఆ పేరు పెట్టినప్పటి నుంచి కూడాను ప్రజలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు, ప్రజా సంఘాలు వ్యతిరేకించాయి. ఈ రోజు ఆ విగ్రహం దగ్గర ఉన్నటువంటిది అంబేద్కర్ వాదులకి బాధతో మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే ఆ రోజు ధైర్యంగా మాట్లాడే వ్యక్తులు తొలగించినట్లుగా అన్ని చోట్ల చెప్పుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రోజుకో విధంగా అంబేద్కర్ స్మృతివనం మీద దాడి చేశారు, అంబేద్కర్ విగ్రహానికి అవమానం చేశారు అని మీ పార్టీ నాయకులు మాట్లాడటం సిగ్గుచేటు. ఇక్కడ జరిగిన వాస్తవం ఏంటి? అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎడమకాలి పక్కన మీ నాయకుడు ఓపెనింగ్ చేసుకుని పెద్ద పేరు పెడితే అంబేద్కర్ గారి కన్నా ఆయన పేరు ఎక్కువగా కనిపిస్తుంది అనేది ఎవరో అంబేద్కరిస్టులు, అందులో మీ పార్టీ వాళ్ళే తీసేశారని చెప్పేసి ప్రజలు చెప్పుకుంటున్నారు. దాన్ని వదిలేసి తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ మీద స్మృతివనం మీద దాడి చేసింది, అంబేద్కర్ గారి మీద దాడి చేసిందని తప్పుడు ప్రచారాలు. ఏదైతే ఫేక్ సీఎం గా గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశావు, ఫేక్ జగను, అదే ఫేక్ ఈ రోజు తప్పుడు ప్రచారం చేస్తున్నావు. తొలగించింది ఎవరి పేరు? ఏ ఒక్క